ధ్యాన బంధువులు, ఆత్మ బంధువులు, మాస్టర్లందరికీ ధ్యానాభివందనాలు. పత్రిజీ ధ్యాన మహాయాగం 3 కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి నిజామాబాద్ పిరమిడ్ మాస్టర్లందరికీ ధన్యవాదాలు. మరి ఈ నెల 12వ తేదీ ఆదివారం రోజున వేల్పూర్ మండలం పడిగేల గ్రామంలో విశ్వగురువు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ, ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమం, అదేవిధంగా పత్రిజీ ధ్యాన మహాయాగం 3 విజయోత్సవ సంబరాలను మరి పడిగేల గ్రామంలో ఆదివారం 12వ తేదీ రోజున పడిగేల గ్రామ సమస్త ధ్యాన బంధువుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది. మరి అద్భుతమైనటువంటి ధ్యానామృతాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తున్నాం.